ఈ వీడియోలో సౌందర్య లహరిలోని 55వ శ్లోకం యొక్క పారాయణ ఫలితం గురించి వివరిస్తున్నాను. ఈ శ్లోక పారాయణం వల్ల అండవ్యాధి నివారణ మరియు సర్వ వశీకరణ కూడా కలుగుతుంది.
సౌందర్య లహరి 55వ శ్లోకం. నిమేషోన్మేషాభ్యాం ప్రళయముదయం యాతి జగతి తవేత్యాహుః సంతో ధరణిధర రాజన్యతనయే త్వదున్మేషా జాతం జగదిదమశేషం ప్రళయతః పరిత్రాతుం శంకే పరిహృత నిమేషాస్తవ దృశః.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సౌందర్య లహరిలోని 55వ శ్లోకం యొక్క భావము, దీని యొక్క పారాయణం వల్ల కలిగే ఫలితం ఏంటనే ఈ వీడియోలో వివరిస్తున్నాను. ఓ హిమగిరి నందిని, నీవు కనురెప్పలు మోయటం వల్ల ఈ ప్రపంచం లయమైపోతుంది, తెరచడం వల్ల సృష్టి జరుగుతున్నది. కావుననే నీవు రెప్పవేయుటకు జంకి నిర్నిమేష నేత్రంతో ఉన్నావని శంకర్ల వారు వర్ణించారు. లలితానామాల్లో ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి అని చెప్పబడింది. ఆ భావమే ఈ శ్లోకంలో ఈ రకంగా వివరించబడింది అన్నమాట. తంత్రము: ఈ యంత్రమును బంగారు రేకుపై వ్రాసి పవిత్ర పూజా గృహంలో ఉంచి షోడశోపచార పూజలతో పూజించి 45 రోజులు దీక్షతో 20,000 సార్లు ఈ శ్లోకాన్ని జపం చేయాలి. నైవేద్యం: పాలు, పంచదారతో చేసిన పాయసము, తేనె, అరటిపళ్ళు, తాంబూలము నివేదన ప్రతిరోజు పూజావసానమందు అంటే పూజ పూర్తయిన తర్వాత చేయాలి. తర్వాత యంత్రమును చేతికి ధరించాలి. దీని ఫలితం ఏంటంటే అమ్మవారి అవ్యాజ కరుణా కటాక్షాలు నిదర్శనం వంటిది. సాధకునికి కానీ ఆయన అభిమంత్రించి ఇచ్చిన తేనెను సేవించిన వారికి కానీ ఎవరికైనా అండవ్యాధి ఉంటే తగ్గిపోతుంది. మంత్రశాస్త్రంలో సమస్త రోగాలకు సూర్యోపాసన చెప్పబడింది. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్, సూర్యుని వల్లే ఆరోగ్యం కలుగుతుంది. సర్వజన వశీకరణ కూడా జరుగుతుంది. పరీక్షకులు ఉపాసించి చూడవచ్చు. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.